కూర తీస్తున్నా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము అందరము చికెన్ షాప్ కృష్ణారెడ్డి చెల్లెళ్ళము. మేము అందరం అక్క చెల్లెళ్ళము, మా వదినతో పాటు అందరం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చినాము. మేము ఇక్కడ సజ్జ సద్ద రొట్టెలు ఎలా చేయాలో చేస్తున్నాము. ఫస్ట్ సజ్జలు సద్దలు తెచ్చుకొని పిండి ఇందులో వేడి నీళ్ళు పోసి ముద్దలాగా చేసుకొని ఆ ముద్దని నువ్వుల్లో ఇలా
అలా ఎలా తిప్పి
ఇలా నువ్వులను అంతా మొత్తం అప్లై చేసిన తర్వాత రొట్టె చేసుకోవాలి. రొట్టె చేసి కట్టెల పొయ్యి మీద కాల్చాలి. కాల్చిన తర్వాత వేడి వేడి రొట్టె, కరకరలాడే వేడి వేడి రొట్టె రెడీ అవుతుంది.
తయారు.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
మేమందరం హాయ్.
మేము అందరం, మా పెద్ద అక్క, మా రెండో అక్క, మూడో అక్క, మా ఇంట్లో నేను లాస్ట్, మా అన్న రాలేదు, మా అమ్మగారు, మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ, మా అక్క పిల్లలు అందరూ, మా చిన్నమ్మ,
ఎవరు నవ్వు?
మా వదిన.